భారత ప్రధాని మోదీ నిన్న ఉదయం ఆదంపూర్ ఎయిర్ బేస్ సందర్శించారు. ఈ సందర్భంగా అక్కడి వాయుసేన సిబ్బందిని, అధికారుల్ని కలిసి పలకరించడం, ఆపరేషన్ సింధూర్ సక్సెస్ పై అభినందించడం కూడా చేశారు. దాంతో పాటు కొన్ని అబద్ధాల్ని పూర్తి అబద్ధమని చూపించడంలోనూ సక్సెస్ అయ్యారు. ప్రస్తుతం పాకిస్తాన్తో పరిమిత యుద్ధం పూర్తయి అబద్ధపు ప్రచార యుద్ధం మొదలైంది. అక్కడి జనరల్స్ తో పాటు యూట్యూబర్ టీం, సోషల్ మీడియా మేధావులు అవాకులు చవాకులతో అబద్ధాలను వండి వార్చుతున్నారు. పాకిస్తాన్ వాయుసేన ఆదంపూర్ ఎయిర్ బేస్ ను తుత్తనీయలు చేసినట్టు అక్కడి మీడియాలో హోరెత్తిస్తోంది. ఆదంపూర్ ఎయిర్ బేస్ లోని రన్వేను తమ క్షిపణులతో దాడి చేసినట్టు, అక్కడే ఉన్న రష్యా తయారు చేసిన S four hundred missile defence system ని ధ్వంసం చేసినట్టు ఊదరగొడుతోంది. ఈ ఒక్క చోటే మూడు అబద్ధాలను నిజమని నమ్మించే ప్రయత్నం చేసింది. దాయాదికి తానా అంటే తందానా అంటున్న సిఎన్ఎన్, బీబీసీ ఉర్దూ, అల్ జజీరా లాంటి ఇంటర్నేషనల్ ఛానల్స్ కూడా ఈ విషయాలను ఫ్యాక్ట్ చెక్ చేసుకోకుండా రకరకాల కథనాలను ప్రసారం చేస్తున్నాయి. మన దేశాన్ని తక్కువ చేసి చూపిస్తున్నాయి. అనేక అంతర్జాతీయ పత్రికలు పాక్ మంత్రుల ఇంటర్వ్యూలలో చెప్పే అబద్ధాలను ప్రచారం చేయడంలో తమ వంతు పాత్ర పోషిస్తున్నాయి. బహుశా అందుకేనేమో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆపరేషన్ సింధూర్ విజయంపై జాతిని ఉద్దేశించి ప్రసంగించిన తెల్లవారే పంజాబ్లోని ఆదంపూర్ ఎయిర్ బేస్ ని సందర్శించారు. ఆయన ఆకస్మిక పర్యటనలో జవాన్లతో మమేకం అవడంతో పాటు సైనిక ఆపరేషన్ వివరాలను అడిగి తెలుసుకున్నారు. వారి ధైర్య సాహసాలను అభినందించారు. అలాగే పాక్ నడ్డిని అమాంతం విరిచిపడేసిన Sudarshan Chakra alias S four hundred defence air system ని దగ్గర నుంచి పరిశీలించారు. మిసైల్ బ్యాక్ డ్రాప్ లో వీర జవాన్లను ప్రధాని సాల్యూట్ చేస్తున్న ఫోటో సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయింది. వీర జవాన్లకు సాల్యూట్ చేస్తున్నట్టు రిలీజ్ చేసిన ఈ ఒక్క ఫోటోతో పాకిస్తాన్ అడ్డంగా బుక్ అయింది. అడ్డగోలుగా మూడు అబద్ధాలను నిజమని ప్రచారం చేసిన పాక్కు అన్ని సమాధానాలు దొరికేశాయి. ఈ సందర్భంగా ఆయన ప్రసంగంలో పాకిస్తాన్ కు గట్టి హెచ్చరిక కూడా అందింది. గమ్మత్తేంటంటే మన దేశం యుద్ధరంగంలో అజేయంగా నిలిచింది. శత్రువు వ్యూహాలకు ప్రతి వ్యూహాలతో దారుణంగా భయపెట్టింది. కానీ మన దేశంపై జరుగుతున్న దుష్ప్రచారం మాత్రం మనం ఓటమి పాలైనట్టుగా జరుగుతోంది. అందుకే మన దేశంలో సోషల్ మీడియా, మెయిన్ స్ట్రీమ్ మీడియాలు ప్రచారం విషయంలో వెనుకబడ్డాయని చెప్తున్నారు విశ్లేషకులు. ఆ రంగంలో టాప్ స్పీడ్ లో దూసుకుపోతోంది పాకిస్తాన్. ఈ నాలుగు రోజులుగా చోటు చేసుకుంటున్న ప్రతి సంఘటనను తమకు అనుకూలంగా మార్చుకుంటూ చేస్తున్న పోస్టులకు సోషల్ మీడియా వేదిక అవుతోంది. యుద్ధం చేతకాక ఫేక్ వీడియోస్ తో విరుచుకుపడుతోంది. ఈ టైంలో వారికి డీప్ ఫేక్ ఏఐ టెక్నాలజీస్ బాగా పనిచేస్తున్నాయి. అనని మాటలను అన్నట్టుగా చూపించేందుకు ఈ టెక్నాలజీస్ చాలా ఈజీగా ఉంటాయి. పాకిస్తాన్ భారతదేశంపై డ్రోన్లు, క్షిపణుల దాడులు చేసినట్టుగా విపరీతంగా తప్పుడు ప్రచారం చేసింది.
S four hundred anti missile system ని ధ్వంసం చేసినట్టు, పాకిస్తాన్ ఎథికల్ హ్యాకర్స్ ద్వారా దేశాభివృద్ధిలో అత్యంత కీలకమైన ఇండియన్ ఎలక్ట్రికల్ గ్రిడ్ కుప్పకూలిపోయిందట. ఇలా తప్పుడు ప్రచారం చేస్తోంది పాకిస్తాన్. హ్యాకర్స్ దాడి వల్ల భారత్లోని డెబ్బై శాతం ఎలక్ట్రికల్ గ్రిడ్ పనిచేయడం లేదంటూ ఫేక్ పోస్ట్ చేసింది. పాకిస్తాన్ ఆర్మీకి ఇండియన్ లేడీ పైలట్ పట్టుబడినట్టు ఓ ఫేక్ వీడియో సర్క్యులేట్ చేసింది పాకిస్తాన్. ఐఏఎఫ్ ఫైటర్ జెట్ ని పాక్ కూల్చేయడంతో అందులో నుంచి ఎజెక్ట్ అయిన పైలట్ శివానీ సింగ్ పాక్ భూభాగంలో దూకేసినట్టు, ఆమెను సజీవంగా పట్టుకున్నట్టుగా ప్రచారం జరిగింది. కానీ ఆమె నిక్షేపంగా విధులు నిర్వహిస్తున్నట్టు పిఐబి ప్రకటించింది. Lady pilot Shivani Pakistan army ఆధీనంలో ఉన్నట్టు ఆమె గురించిన అవమానకరమైన కమెంట్స్ తో ఫేక్ వీడియోస్, పోస్టులను సోషల్ మీడియాలో వ్యాప్తి చేశారు. మన దేశానికి చెందిన ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో పిఐబి ఎప్పటికప్పుడు ఈ తప్పుడు రాతల్ని, ప్రచారాల్ని తోసిపుచ్చి నిజాల్ని బయటపెడుతోంది. కానీ అది సరిపోవడం లేదంటున్నారు పరిశీలకులు. మన ఎయిర్ ఫోర్స్ సాధించిన విజయాలను ముక్తసరిగా వివరించి వెళ్లిపోయే అధికారుల కారణంగా ఆ విషయాలు జనంలోకి ప్రభావవంతంగా వెళ్ళటం లేదు. పైగా మన మీడియా, యూట్యూబర్స్ పై అనేక ఆంక్షలున్నాయి. వాటిని పాటిస్తూ పాకిస్తాన్ ప్రచారాన్ని అడ్డుకోవడం చాలా కష్టంగా అయిపోయింది. సాధారణంగా యుద్ధం ఎన్నో రకాలుగా జరుగుతుంది. అందులో ఈ డిజిన్ఫర్మేషన్ వార్ కూడా ఒక విధానం. ఇలా చేసే ఫేక్ ప్రాపగండా ప్రచారం వల్ల వాటిని చూసే వాళ్ళు సైన్యం సామర్థ్యం పట్ల నమ్మకం కోల్పోతారని నిపుణులు చెప్తున్నారు. అసలు మన దేశం ఈ నాలుగు రోజుల పరిమిత యుద్ధంలో అత్యంత సాహసోపేత చర్యలు చేపట్టింది. అన్నింటా తిరుగులేని విజయాన్ని సాధించింది. కానీ అందుకు తగ్గట్టుగా ప్రచారం మాత్రం జరగటం లేదు. కానీ పాకిస్తాన్లో అలా కాదు. అక్కడి ప్రజలు, రాజకీయ నాయకులు, క్రీడాకారులు, కళాకారులు అంతా ఒక్క తాటిపై ఉంటారు. వారు చేసే ప్రచారం ఫార్మాట్ ఒక్క తీరుగానే ఉంటుంది. దాంతో ఆ అబద్ధం నిజమేనేమో అన్న అనుమానం చాలా సహజంగానే అనిపిస్తూ ఉంటుంది. అదే ఇప్పుడు కూడా జరుగుతోంది. పాకిస్తాన్తో యుద్ధంలో విజయం సాధించినా దుష్ప్రచార యుద్ధంలో మాత్రం మనం ఓడిపోతున్నామా అన్న అనుమానం వస్తోంది. అయితే కొన్నిసార్లు మాత్రం ముందు వెనుక చూడకుండా భారత్ పై దాడులు చేశామంటూ పాత వీడియోల్ని పోస్ట్ చేస్తూ వీడియో గేమ్స్ లో నుంచి వీడియో క్లిప్స్ ని కూడా చూపించుకుని అంతర్జాతీయంగా పరువు పోగొట్టుకోవడం అయింది. అయితే ఇది గుర్తించిన కేంద్రం పాక్ కాంటెంట్ పై నిషేధం విధించింది. భారతదేశ రాజధాని న్యూఢిల్లీలోని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పై మిసైల్ తో దాడి చేసినట్టు కూడా పాకిస్తాన్ ఫేక్ వీడియో ప్రచారం చేసింది. ఢిల్లీ ఎయిర్పోర్ట్ పై ఎలాంటి మిసైల్ దాడి జరగలేదని, దాన్ని ఫేక్ అని పిఐబి తేల్చేసింది. అంతెందుకు, బెంగళూరు సీపోర్ట్ పై దాడి చేసి యుద్ధ నౌకలను ధ్వంసం చేసినట్టు చేసిన ప్రచారం హాస్యాస్పదంగా మారిపోయింది. అయితే మన దేశంలోని వారికి ఈ విషయం తెలుసు, కానీ విదేశాలలో ఉన్న వారికి పాకిస్తాన్ చెప్తున్నవన్నీ నిజమేనని నమ్మే ప్రమాదం కూడా ఉంది. ఎటు తిరిగి భారత్ పై విద్వేషాన్ని చిమ్మేందుకు ప్రయత్నిస్తోంది. సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఫేక్ న్యూస్ తో యథేచ్ఛగా దుష్ప్రచారం చేస్తోంది. కోరి మరీ యుద్ధం కావాలంటూ భారత్ ని రెచ్చగొట్టిన పాకిస్తాన్ ఇప్పుడు పిరికిపంద చేష్టలతో పరువు తీసుకుంటోంది.
ఒకవైపు తమ దాడుల్ని సమర్థంగా తిప్పికొట్టడమే కాకుండా మరోవైపు రావల్పిండితో పాటు పలు ప్రముఖ నగరాల్లో ఎయిర్ బేస్లను ఇండియా పేల్చేస్తూ ఉండటం, మిలిటరీ పోస్టులను ధ్వంసం చేస్తూ ఉండటంతో పాక్కి నిద్ర పట్టడం లేదు. భారత్ ఆర్మీ పేరు చెప్తేనే ప్రత్యర్థి దేశం వణుకుతోంది. మన జోరుని ఎలా ఆపాలో తెలియక చివరికి సోషల్ మీడియాని నమ్ముకుంది. దేవాలయాలపై దాడులు చేస్తున్నట్టుగా చూపిస్తూ ఓ ఫేక్ న్యూస్ ని వైరల్ చేస్తోంది పాకిస్తాన్. భారత ఆర్మీయే ఈ విధంగా దేశంలోని ముస్లింలకు సంబంధించిన మసీదులు, సిక్కులకు సంబంధించిన గురుద్వారాలను ధ్వంసం చేస్తోందని మత విద్వేషాన్ని రెచ్చగొడుతోంది. ఇందులో భాగంగానే ఓ పాపులర్ గురుద్వారాపై ఫేక్ న్యూస్ మొదలుపెట్టింది పాకిస్తాన్. పాకిస్తాన్లోని నంకానా సాహిబ్ గురుద్వారా అనే ప్రసిద్ధ సిక్కు మందిరానికి విశిష్టమైన చరిత్ర ఉంది. సిక్కు మత స్థాపకుడు గురునానక్ పుట్టింది ఇక్కడేనని సిక్కులు నమ్ముతూ ఉంటారు. సిక్కులు ఎంతో పవిత్రంగా భావించే ఈ మందిరంపై పాకిస్తాన్ ఫేక్ న్యూస్ ప్రచారం చేస్తోంది. నంకానా సాహిబ్ గురుద్వారాను భారత భద్రతా బలగాలు పేల్చేశాయంటూ అబద్ధపు వార్తల్ని వైరల్ చేస్తోంది. ఈ గురుద్వారాపై డ్రోన్లతో భారత్ దాడికి దిగిందంటూ విద్వేషాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేసింది. అయితే ఇది ఫేక్ న్యూస్ అని పిఐబి ఫ్యాక్ట్ చెక్ తేల్చింది. సాంప్రదాయ విద్వేషాలు రెచ్చగొట్టేందుకు పాక్ ఇలాంటి వీడియోస్ తయారు చేస్తోందంటూ ఫ్యాక్ట్ చెక్ సీరియస్ అయింది. ఇలాంటి వీడియోస్ ని ఫార్వర్డ్ చేయొద్దని ప్రజల్ని కోరింది. పాక్ ప్రాపగండాకు వ్యతిరేకంగా భారత్ పోరాడుతోందని స్పష్టం చేసింది. ఇది చూసిన నెటిజన్స్ యుద్ధం చేతగాకపోతే ఓటమిని ఒప్పుకోవాలని, అంతేగాని ఇలాంటి ఫేక్ న్యూస్ ప్రచారం చేయడం ఏంటని ఫైర్ అవుతున్నారు. మరీ ఇంతలా దిగజారాలా అని దాయాదిని ప్రశ్నిస్తున్నారు. పెహల్గాం ఘటనను కూడా మార్చివేసింది పాకిస్తాన్. అదెలా అంటే అసలు పెహల్గాం ఉగ్రదాడికి స్థానిక కాశ్మీర్ ఉగ్రవాదులే కారణమని, భద్రతా వైఫల్యంతోనే దాడి జరిగిందని భారత్ తేల్చిందని, అందుకే northern commandant lieutenant general Suchindra Kumar ను పదవి నుంచి తొలగించి విచారణ చేపట్టారని ప్రచారం చేసింది పాక్ మీడియా. నిజానికి అక్కడ జరిగింది ఏంటంటే సుచీందర్ ఏప్రిల్ థర్టీత్ న పదవీ విరమణ చేస్తున్న నేపథ్యంలో ఆ స్థానంలో లెఫ్టినెంట్ ప్రతీక్ శర్మకు బాధ్యతలు అప్పగించారు. ఇంకా అరేబియా సముద్రంలో గస్తీ కాస్తున్న ఐఎన్ఎస్ విక్రాంత్ యుద్ధ నౌకను పేల్చేశామంటూ యెమెన్ హౌతీ తిరుగుబాటుదారులు హెచ్చరించారని, దానికి తోడు యుద్ధ నౌకలో అగ్ని ప్రమాదం జరగడంతో భారత్ దాన్ని వెనక్కి పిలిపించిందంటూ ప్రచారం సాగుతోంది. యుద్ధం జరుగుతున్నప్పుడు ఇరుపక్షాలు తాము ప్రత్యర్థిని కోలుకోలేని దెబ్బతీశామని చెప్తాయి, అది సహజం. కానీ ఓ ఎలుక పిల్ల లాంటి పాకిస్తాన్ కూడా భారత్ లాంటి ఏనుగు తొండాన్ని ధ్వంసం చేశానని చెప్పడం లాంటిది అవుతుందని అంటున్నారు విశ్లేషకులు.